వైఎస్ కుటుంబంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు పులివెందుల నేత ys abhishek reddy కన్నుమూశారు. అనారోగ్యంతో ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతూ ఆయన తుది శ్వాస విడిచారు. కాసేపటి క్రితం ఆయన మృతి చెందినట్టు వైద్యులు నిర్ధారించారు. వైసీపీ అధినేత జగన్కు అభిషేక్ రెడ్డి బంధువు అవుతారు. జగన్కు ఆయన కుమారుడు వరుస అవుతారు. వైఎస్ కుటుంబంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. అభిషేక్ రెడ్డి భౌతికాయాన్ని కుటుంబ సభ్యులు పులివెందులకు తరలిస్తున్నారు. పులివెందుల్లో రేపు ఉదయం అభిషేక్ రెడ్డి అంత్యక్రియలు నిర్వహించనున్నారు. ఏర్పాట్లు చేస్తున్నారు కుటుంబ సభ్యులు. అంత్యక్రియలో జగన్మోహన్ రెడ్డి, ఆయన భార్య భారతి కూడా పాల్గొనున్నారు. వైఎస్ కుటుంబ సభ్యులు రేపు పులివెందుల రాబోతున్నారు. అభిషేక్ రెడ్డి రాజకీయంగా జగన్ వెన్నంటి ఉన్నారు. 1988 ఏప్రిల్ 27న పులివెందులో జన్మించారు అభిషేక్ రెడ్డి. తండ్రి మదన్ మోహన్ రెడ్డి, ఆయన కూడా రాజకీయంగా యాక్టివ్గా ఉన్నారు. జగన్ వెన్నంటే ఉన్నారు. అభిషేక్ రెడ్డి రిషి విద్యానికేతన్లో కొన్నాళ్ళు చదివారు. తండ్రి వ్యాపారం నిమిత్తం బెంగళూరు వెళ్ళిపోయారు. బెంగళూరులోని బిషప్ కాటన్ స్కూల్లో చదువుకున్నారు అభిషేక్ రెడ్డి. ఆ తర్వాత హెల్త్ ప్రాబ్లం వల్ల వేరే స్కూల్కి కూడా మారారు. బెంగళూరులోనే చదువును పూర్తి చేశారు అభిషేక్ రెడ్డి. వైఎస్ కుటుంబంలో రాజశేఖర రెడ్డి గారిని స్ఫూర్తి తీసుకుని చాలామంది డాక్టర్ చదువు చదువుకున్నారు. అభిషేక్ రెడ్డి కూడా డాక్టర్ చదవాలని అనుకున్నారు. మమతా మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ పూర్తి చేశారు ఆయన. తర్వాత బెంగళూరులోని వైదేహి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో ఎంఎస్ పీజీ పూర్తి చేశారు. పీజీ పూర్తయ్యాక పులివెందుల్లో కొన్నాళ్ళు డాక్టర్గా సేవలందించారు. తర్వాత విశాఖ వెళ్ళిపోయారు. విశాఖలో డాక్టర్గా పనిచేశారు. ఓవైపు డాక్టర్గా పనిచేస్తూనే మరోవైపు తన బాబాయ్ అయిన జగన్మోహన్ రెడ్డి అంటే ఇష్టం ఉండడంతో రాజకీయాల్లోకి వచ్చారు. వైసీపీలో చేరారు. అయితే రాజకీయాల్లోకి తాను వస్తానని, తనకు చాలా ఇంట్రెస్ట్ ఉందని ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చెప్పారు. జగన్కి విషయం చెప్తే ఆయన కూడా ముందు వద్దని అన్నారు. డాక్టర్గా బిజీగా ఉన్నావు, సర్వీస్ చేస్తున్నావు కదా అన్నారట. కానీ ప్రజలకు సర్వీస్ చేయాలని కోరిక ఉందని చెప్పడంతో జగన్ కూడా సరే అన్నారు. ఇలా 2015 నుంచి యాక్టివ్గా రాజకీయాల్లో ఉన్నారు అభిషేక్ రెడ్డి. ఇక అభిషేక్ రెడ్డి ఏదైనా చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారని నాయకులు కూడా చెబుతూ ఉన్నారు. రాజకీయాలంటే ఆసక్తి, దీంతో వేగంగా స్థానిక నాయకులు కార్యకర్తలకు దగ్గరయ్యారు అభిషేక్ రెడ్డి. కొన్ని నెలల్లోనే పార్టీ తరపున కార్యక్రమాలు చేయడంతో పాటు రక్తదాన శిబిరాలు, మెడికల్ క్యాంపులు నిర్వహించారు. కడప, పులివెందుల సెగ్మెంట్లో యువతతో మమేకమయ్యారు. వైసీపీ వైద్య విభాగ కార్యదర్శిగా జగన్ ఆయనకు బాధ్యతలు ఇచ్చారు. ఇక ఆ తర్వాత వైసీపీ వైద్య విభాగ అధ్యక్షుడయ్యారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో కూడా జిల్లాలో ఆయన పాల్గొన్నారు. ఎన్నికలకు కొద్ది రోజుల ముందు లింగాల మండలం ఇన్ఛార్జిగా కూడా బాధ్యతలు తీసుకున్నారు. ఆయన తండ్రి మదన్ మోహన్ రెడ్డి కూడా వైసీపీ తోడూరు మండల ఇన్ఛార్జిగా కూడా పనిచేశారు. ఇక ఆయన మరణవార్త విన్న అందరూ కూడా షాక్కి గురయ్యారు. ఆయన మరణవార్త విని సోషల్ మీడియా వేదికగా ఆయనకు సంతాపం తెలియజేస్తున్నారు. వైఎస్ అభిమానులు, అలాగే అభిషేక్ రెడ్డిని ఫాలో అయ్యి అభిమానించేవారు అందరూ కూడా ఈ వార్త విని ఒక్కసారిగా బాధకు గురయ్యారు. రేపు ఆయన అంత్యక్రియల్లో కూడా పెద్ద ఎత్తున స్థానిక నాయకులు, అక్కడ ప్రజలు, కార్యకర్తలు కూడా పాల్గొనబోతున్నారు.